ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురం జగదేగ వీరుడైనటువంటి అర్జున వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నమస్కారాలు చేస్తూ మనము ఈ రాహుకేతువుల మార్పుల వలన జరిగేటటువంటి పరిణామాలు మనం తెలుసుకుందాం రాహుకేతువుల మార్పు మే నెల రెండవ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు మారుతున్నారు రాశిలో నుంచి కుంభరాశిలోకి రాహు మారితే మరి కేతువు మీ యొక్క కన్య నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు అసలు రాహు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే ఇంకా శనీశ్వరుడే బెటర్ ఏమో అనిపిస్తుంది ఎందుకంటే రాహు డైరెక్ట్ ఉన్మాదమే అన్నమాట పిచ్చికిచ్చేస్తాడు మరి చాలా మందిని చూడండి రాహువు అని అనగానే అష్టమ రాహు ఉంటే కనుక వాళ్ళకి ఎక్కడం ఖాయం అనమాట మెంటల్ టెన్షన్స్ సో ఇప్పుడు ఎరగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్నవాళ్ళని ఆగరపాగ ఆగర పాగల కాలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అష్టమ అష్టమరాహు అలాగే ఈ యొక్క కేతువును కనుక మనం తీసుకున్నప్పుడు మరణతుల్యమైనటువంటి ఇచ్చేస్తుంది మరి సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అష్టమకేతువు సుసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది పది నిమిషాలు పది నిమిషాలకి అయితే ఈ యొక్క శని ఏం చేస్తాడంటే ఈ రాహువుని కంట్రోల్లో పెట్టాడు కంట్రోల్లో పెట్టి తాను ఇప్పేటటువంటి మారకాలను కానీ తాను ఇవ్వదలుచుకున్నటువంటి కష్టాలను కానీ రాహు ద్వారా ఇప్పిస్తాడు అలాగే రాహు అంటే ఏంటండి కన్ఫ్యూజన్ అనమాట ఆ కన్ఫ్యూజన్ వల్ల ఎవరైతే చెప్పినా వినరు డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు ఇప్పుడు ఉదాహరణకి మనము అష్టమరాహు ఉన్నవాళ్ళో లేకపోతే పంచమరాహు వాళ్ళనో మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి అబార్షన్లు అయిపోతాయి రెండవది మనం చెప్పిన మాట ఎట్టి పరిస్థితులు వినరు వాళ్ళతో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే టైం వేస్టే చాలామంది భర్తల పాపం పంచమరాహు ఉన్న భార్యలను చేసుకుంటారు ఇంకా మీరు ఎన్నన్నా చెప్పండి ఎన్ని సంవత్సరాలైనా చెప్పండి వాళ్ళ మాలరు వారు చెప్పిందే చెబుతారు కాబట్టి అటువంటి భార్తలు శుభ్రంగా నోరు మూసుకొని కాపురాలు చేస్తారు తప్ప వాళ్ళతో వాదించినా వేస్ట్ అనమాట అంత డేంజర్ ఈ రాహు మరి దీన్ని ఎవరండి మరి దీన్ని సప్రెస్ చేసేది అంటే గురుగ్రహం సప్రెస్ చేస్తాడు అంటే గురువు అంటే నాలెడ్జ్ నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో వాస్తవికత అనేటటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ అనేది పోద్ది అందువల్ల లాజికల్గా చెప్పాలంటే కాబట్టి గు రాహువుని సప్రెస్ చేయడం కోసం మనము గురువు అనుకూలత మనము పెంచుకోవాలి అంటే ఏంటంటే ఏదో గురుగ్రహానికి ఏదో పూజలు చేసేయడమో లేకపోతే పసుపు కుంకాలు వేసేయడమో అలా కాదు మనకి గురువులు ఉంటారు మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన గురువులు అవ్వచ్చు లేకపోతే ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు జ్యోతిషము ఇవన్నీ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే యథార్థమైన జ్ఞానాన్ని వాస్తవికమైనటువంటి జ్ఞానాన్ని ట్రూత్నే ఎగ్జాక్ట్ అబ్జల్యూ ట్రూత్ని ఎవరైతే అందిస్తారో అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలను బట్టి మీకు ఈ రాహు సప్రెస్ అవుతాడు అప్పుడు కన్ఫ్యూజన్ పోతుందనమాట రా ఈ గురువు గురువు చెప్పేటటువంటి మాటలు యథాతథంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది కన్ఫ్యూజ్ అయిపోతుంది ఈ విధంగా మనకి ఇప్పుడు ఈ రాశులు ఈ రాహుకేతువుల మార్పుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మనం ఒక్కొక్క రాశి వారిని చూద్దాం తులారాశి ఈ తులారాశి వారందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు అద్భుతంగా ఉంటుందన్నమాట అయితే ఈ యొక్క సంతాన విషయంలో మీకు అన్నీ కూడా ఒడిదుడుకులు కలగడం అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే సినిమాల్లో మీరు చక్కటి మంచి ఛాన్సులు అనేటటువంటివి వస్తాయి ఎప్పుడు కూడా ఈ యొక్క తులారాశి వారంతా కూడా మనకి ఏం ఆలోచిస్తూ ఉంటారంటే పబ్స్ ఎంజాయ్మెంట్లు చేయాలి ఈ రకంగా ఆలోచిస్తారు సుఖాలు విలాసాలు అటువంటి వాళ్ళు ఇవన్నీ మానేసి మరి మన యొక్క గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారి ఉండడం వల్ల మనకి ఈ యొక్క మే పద్నాలుగో తేదీ తర్వాత ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే మార్పులు వచ్చేసినాయి కంప్లీట్గా దానివల్ల ఈ యొక్క విద్యార్థులు బాగా చదవడం మార్కులు అధికంగా రావడం స్కోరు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కూడా కొత్త కొత్త షాపులు పెట్టడము బంగారు షాపులు ముఖ్యంగా స్వీట్ షాపులో స్థాపన ఇలా జరుగుతాయి అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా తులారాశివారు అనేక విదేశాలకు వెళ్ళడము విదేశాల్లో మీరు హనీమూన్లకి వెళ్ళడము ఇలాంటివి జరుగుతాయి వివాహాలు అనేటటువంటివి బాగా తొందరగా కుదరడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే తులారాశివారు కోర్టు సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు మరి ఇటువంటి వాళ్ళంతా కూడా కోర్టుల నుంచి మీకు కొద్ది కొద్దిగా కదుపుకుంటూ కొద్ది కొద్దిగా పనులు చేసుకుంటూ రావడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి మనకి లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ అనేటటువంటిది పెరగడానికి అవకాశాలు ఉంటాయి అందువలన మంచి ఆరోగ్యపు అలవాట్లు మీరు పెంపొందించుకోవడము మీరు చక్కగా ముందుకు వెళ్ళడము అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే ఈ రాశి వారంతా కూడా ఒకటికి రెండు ఇళ్ళు పెట్టడము ఒకటికి రెండు వ్యాపారాలు చేయడము ఈ విధంగా ప్రతిదీ కూడా డబల్ డబల్ పనులు చేస్తూ వెళ్తూ ఉంటారు ఆలోచన ప్రవృత్తి కూడా మనకి హార్డ్ వర్క్ చేయాలి అనేటటువంటి ఆలోచన వస్తుంది ఎవరైతే మరి ఈ యొక్క తులారాశి వారిలో ఉన్నారో మరి విద్యార్థులని అందరినీ కూడా ఏదో ఒక విధంగా మనము పాస్ చేసి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ధోరణితో వీళ్ళు చేయడం జరుగుతుంది ఇక లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఏమవుతుందంటే మీకు విదేశాలలో సంబంధించి వ్యవహారాల్లో మీరు సక్సెస్ అవడానికి ఉంటాయి ఉప్పు చేపల వ్యాపారం నుంచి మరి అనేకమైనటువంటి ఇనప బిజినెస్లు ఆ తర్వాత మళ్ళా ఈ యొక్క జమ్స్ కాస్మోటిక్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బాగా ఉండడానికి అవకాశం అనేటటువంటిది వస్తుంది కాబట్టి ఈ రకంగా రైతులు మనకి అట్ర ఫ్లాప్ అవడానికి ఉన్నాయి మరి ఎన్ని రకాల పంటలు మీరు పండిస్తున్నప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలా అప్పులు బాధ నుంచి విముక్తులు కావాలి ఈ రాహు కేతు గ్రహాలను మనము శాంతి చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి అదేమిటంటే మనకి ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదువుకోవాలా రాహుకి కిలోం పావు మినుముల్ని తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి అలాగే మనకి అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షం ఉంటుంది కదండి రావి చెట్టు అది దేవతా వృక్షం అనమాట దానికి బకెట్ నీళ్లు పోసి చక్కగా ఆ యొక్క చెట్టు చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు మనము ఓం రాహవే నమ ఓ సింహికా సంభూతాయ నమ ఓం రాహవే నమ అంటూ మనము ప్రదక్షిణాలు చేసుకోవాలి నూట ఎనిమిది ప్రదక్షిణాలు మనము శనివారం నాడు చేసుకోవాలి అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ పైన ఒక యంత్రాన్ని కానీ లేదా అమ్మవారి పాదాల దగ్గర ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమ ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమ అంటూ నూట ఎనిమిది సార్లు మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం కుంకుమ అర్చన మనం ఇంట్లో చేసుకోవాలి ఇక పాయసాన్న ప్రియా త్వక్త పశులోక భయంకరి అన్నారు మరి ఆ పాయసానాన్ని మీరు నైవేద్యంగా పెట్టాలి స్నిగ్ జనప్రియ అన్నారు అందువలన దానిపైన చక్కగా ఇంత ఆవు నైవేద్యంగా పెట్టాలి ఇకపోతే కేతు కోసం కేతు యొక్క జపం చేసుకోవాలా స్తోత్రాలు చదువుకోవాలా కేతుకి కిలోం పావు వలవల్ని ఆ తర్వాత అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మలకి మనము ఏం చేయాలండి సోమవారం ఉన్నాడు ఉదయం ఏడు గంటలకి మనము చక్కగా ఈ యొక్క దానం చేసుకోవాలి పేద బ్రాహ్మడికి అంతేకాకుండా ఉలవ చారును కాసి మరి పెరుగుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు అనాథలు వృద్ధులు సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా మీకు ఈ కేతుదోషం పోతుంది అంతేకాకుండా మనము గరిక గడ్డిని తీసుకొని గడ్డితో ఓం గణేశాయ నమ అనేటటువంటి మహామంత్రంతో మనము గణపతి ఆరాధన చేయాలి ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా గణపతి మహారాజుకి లడ్డూల్ని కానీ మరి కుడుముల్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ కేతు దోషం కూడా పోతుంది ఇకపోతే జంట నాగులు ఉన్నటువంటి చోట ఎక్కడైనా సరే ఏ గుడిలో అయినా సరే మీరు చక్కగా వాటి మీద పాలు పోసుకొని పంచామృతాలతో మీరు ఓం రాహవే నమ ఓం కేతవే నమ అంటూ చేసుకోవాలి అలాగే నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగా అలాగే ఆ పడగ ఆ ఈ యొక్క జంటనాగుల పడగ ఉంటే ఆ పడగని మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ముఖ్యంగా సోమవారము శనివారం నాడు ఈ ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి అలాగే మనము ఒక రాగి చెంబులో చక్కగా పసుపు కుంకుమ అక్షతలు పైన ఒక పుష్పాన్ని గులాబీ పుష్పాన్ని కానీ లేదా చామంతి పుష్పాన్ని కానీ ఆ సీజన్లో దొరికేటటువంటి దాన్ని మనం తీసుకొని ఆగ్నేయ మూలంలో మనం పెట్టాలి ఆగ్నేయ మూలంలో పెట్టిన తర్వాత చక్కగా ఈ యొక్క రాహుకేతువుల్ని స్మరించుకున్నట్లయితే సకల దోషాలు పోయి మీకు ఈ పాటు కూడా మీరు సుఖశాంతులతో ఉంటారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు లేనటువంటి వాళ్ళకి పెళ్ళాలు వస్తారు మొగుళ్ళు లేనటువంటి వాళ్ళకి మొగుళ్ళు వస్తారు పిల్లలు లేనటువంటి వాళ్ళకి కవల పిల్లలు పుడతారు ఇందులో శాస్త్రం చెప్పేది మీరు పిల్లలంటే ఏదో ఒక పిల్లలు పుడతాడు అనుకుంటారు కదా రాహుకేతువులు ఉంటేనే కవల పిల్లలు పుడతారు ట్రిప్లెట్స్ అని పుడతారు అంటే జంట అలాంటి మూడు రెళ్ళు ఆరుగురు పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు ఫారెన్లో మీరు న్యూస్ చూసుంటారు ఎనిమిది మంది పిల్లలు కూడా పుట్టినట్టు ఉంటారు డూప్లెట్స్ ఇలా ఉంటారనమాట కాబట్టి పుష్కలమైనటువంటి మీ యొక్క సమస్త సమస్యల్ని ఈ రాహుకేతువులు పరిష్కారం చేస్తే ఈ చిన్న చిన్న పరిష్కారాల ద్వారా శుభం